అభివృద్ధి పథంలో నడిపించి తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షుడిగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఏడు నియోజకవర్గాలకి ఏడుగురిని గెలిపించిన ఘనాపాఠి ఈనాటి ముఖ్య అతిథి సోదరులు ఏపీఎస్ఆర్టీసీ చైర్పర్సన్ కొనకళ్ళ నారాయణరావు గారికి, అలాగే సోదర సమానులు పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ రావి వెంకటేశ్వరరావు గారికి, రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి. అవి వినాలా? నేను నేను మాటలు వినాలా? నేను ఆ రోజున ప్లీజ్ వార్ రూమ్లో కూర్చొని ఉన్నాను. పార్టీ కార్యాలయంలో వార్ రూమ్ ఇన్ఛార్జిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆ ఎంపిక ప్రక్రియ గమనిస్తూ నిమిష నిమిషానికి అధినేత చంద్రబాబు నాయుడు గారితో నేను ఆ రోజున ఆయనకు టచ్లో ఉండటం జరిగింది. ఆనాడు కుమార్ రాజా గెలుపు పథంలో నడుస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నాకు అనుమానం వచ్చింది, ఏంటి ఇంత మెజార్టీ వస్తుందా, ఇంత మెజార్టీ వస్తుందా, వాడేంటి అంత అడుగంటిపోయాడా ప్రత్యర్థి అని ఆయన ఆశ్చర్యం పొందటం, నేను ఆశ్చర్యం చేయటం, చివరికి ముప్పై వేలతో నా బిడ్డను గెలిపించినప్పుడు నేను సంతోషపడ్డ మాట వాస్తవమే. కానీ ఆగాలి, కానీ జెండా పక్కది నువ్వు కూడా, కానీ ఆనాడు నేను పొందిన సంతోషం కంటే ఈనాడు శోభన్ బాబు మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఈ రోజున మూడు గంటలు నభూతో నభవిష్యత్తుగా పామర్రు నియోజకవర్గంలో బ్రహ్మాండమైన ఊరేగింపుతోటి ప్రజలందరూ జేజేలు పలుకుతుంటే ఈ రోజున ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయటం నా కుమారుడు విజయం పొందినప్పుడు పొందిన సంతోషం కంటే ఈ బిడ్డ ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయటం నాకు సంతోషాన్ని కలిగించింది. మీరందరూ అనొచ్చు వర్ల రామయ్య గారు ఏంటి ఎలా మాట్లాడుతున్నాడు, వినవా ఏ తమ్ముడు నల్లపేట విన, బాధపడలేదు, ఆలోచించలేదు. ఈ నియోజకవర్గానికి ప్రజలు ఇంకా పూర్తిగా నా మీద నమ్మకం రాలేదు, వారికి నమ్మకం వచ్చేంత వరకు కూడా కష్టపడదామని చెప్పి ఇన్ఛార్జిగా నేను ఇక్కడ కొనసాగుతూనే ఉన్నాను. నేను బెల్ కంపెనీ తీసుకొచ్చాము ఇక్కడికి. ఎవరో అవగాహన రాహిత్యులు, పనికిరాని వాళ్ళు, చదువు సంధ్యలు లేని వాళ్ళు గాలి మాటలు మాట్లాడతారు, మీరు పట్టించుకోవద్దు. ఆనాడు బెల్ కంపెనీ రావటానికి కొంతమంది పెద్దలు అడ్డుపట్టా కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పామర్రుకి ఇవ్వవలసిందే బెల్ కంపెనీ అని చెబితే ఆ రోజున దాదాపు అనకూడదు, సభా వేదిక మీద చెప్పకూడదు, కానీ చెప్పక నాకు తప్పటం లేదు, ఏడు లక్షల రూపాయలు కొంతమందికి లంచంగా ఇచ్చి బెల్ కంపెనీ ఇక్కడికి తీసుకురావటం జరిగింది. ఆ డబ్బంతా కూడా మా పెద్దలు గొట్టిపాటి లక్ష్మీదాస్ గారు అని ఒకసారి నిలబడండి సార్, ఎందుకంటే చేసిన ముందు రండి, చేసిన ప్రజలకు తెలియ తెలియ ఏడు లక్షల రూపాయలు. నేను మామూలుగా నాది భారీ శరీరం మీ అందరికీ తెలుసు, ఒక అంతస్తు మెట్లు మాత్రం ఎక్కుతాను నేను. రెండో అంతస్తులో మా ఇల్లు ఉందండి, భోజనానికి రండి అని ఆయన పిలిస్తే లేదు లేదు తమ్ముడు నాకు ఆ రోజు వేరే ప్రోగ్రాం ఉందని అబద్ధం చెప్పి ఎగ్గొడతా, నేను పైకి ఎక్కలేక. కానీ ఆ రోజున ఈ నియోజకవర్గ ప్రజలకి బెల్ కంపెనీ తీసుకురావాలని మూడంతస్తులు నడిచి వెళ్ళాను, హైకోర్టులో మూడు సార్లు నడిచానని చెప్పి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆశ్చర్యపోయినారు మా చిన్నబాబు గారు, ఆశ్చర్యపోయాడు మా తమ్ముడు ప్రవీణ్, ఆశ్చర్యపోయాడు గణేష్. ఎట్లెక్కుతున్నారంటే ఈ ప్రాంత ప్రజలకి నా మీద నమ్మకం రావాలి, మా కుటుంబం మీద నమ్మకం రావాలి, ఈ ప్రజల కోసమే, వీళ్ళకు సేవ చేయటం కోసమే మేము ఉన్నామని తెలియాలనే ఉద్దేశంతో నా శారీరక బాధను కూడా పక్కన పెట్టి బెల్ కంపెనీ కోసం కృషి చేయడం జరిగింది. ఆ బెల్ కంపెనీలో ఏం జరుగుతుందో కూడా ఇక్కడ మా మీద వ్యతిరేకంగా మాట్లాడితే పనికిమాలిన వ్యక్తులకి తెలియదు. ఇజ్రాయెల్ నుంచి ఇక్కడికి విమానాల్లో వస్తున్నారు, మీ అందరికీ తెలీదు. నిమ్మకూరు వస్తున్నారు బెల్ కంపెనీకి. ఇరాన్ నుంచి ప్రతినిధులు వస్తున్నారు ఇక్కడికి. ఈ బెల్ కంపెనీలో తయారయ్యే వస్తువులు కొని తీసుకెళ్ళటానికి ఇతర దేశాల నుంచి దుబాయ్, ఇరాన్, ఇరాక్, ఇజ్రాయెల్ అన్ని ప్రాంతాల నుంచి కూడా విమానంలో ఇక్కడ గన్నవరంలో దిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇండెంట్ పే పే చేసి వెళ్ళిపోతున్నారని చెప్పి కూడా తెలియచేస్తున్నాను. తర్వాత మన శోభన్ బాబు గారికి ఇవ్వాలనుకున్నాం, అవకాశం రాలా. రెండు సంవత్సరాలు అయిన తర్వాత మన శంకర్ దిగిపోయిన తర్వాత ఆ పీఠం నీదే అని చెప్పి నేను ఆనాడు మంచి ప్రముఖ రాజకీయం నడుపుతూ ఉన్న మన చిన్నబాబు గారు కూడా చెప్పడం జరిగింది. దురదృష్టం ఆ రోజున నాపై కొద్ది తోట్ల కొద్ది ఓట్ల తేడాతో గెలిచిన ఆమె ఆ పార్టీ వదిలి మన పార్టీలోకి రావటం, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నేను ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళక తప్పలేదు. అయినా నా మనసులో వేధిస్తూ ఉంది, బాధిస్తూ ఉంది, శోభన్ బాబుకి ఆ పదవి ఇవ్వలేకపోయాని మాట ఇచ్చని.
మనస్సు మంచిదైతే దేవుడు సకల కార్యాలు జయప్రదం చేస్తారని మన శాస్త్రాల్లో ఘోషించినట్లుగా నారా చంద్రబాబు నాయుడు గారు అధినేత నా కోరిక తీర్చడం కోసం నా కుమారుడు కుమార్ రాజాని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టడం, మా ఎన్నికల్లో మీరందరూ మీ ఆశీస్సులతో బ్రహ్మాండమైన విజయాన్ని ఆ బిడ్డకి ఇవ్వటం, ఆ బిడ్డ నేను ఇచ్చిన మాటను నిలబెట్టడం జరిగింది. అందుకే శోభన్ బాబు విజయం ఈనాటి ప్రమాణ స్వీకారం నాకు సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఒక